Welcome to Satya kitchen. ఈరోజు నేను ఎంతో రుచికరమైన గోంగూర ఎండు రొయ్యల కర్రీని తయారు చేయబోతున్నానండి. ఇందుకోసం నేను ఒక 4 కట్టల గోంగూరను తీసుకున్నానండి. లేత గోంగూర తీసుకోండి, సరిపోతుంది. ఈ గోంగూరని ఒలుచుకొని ఆకులని ఈ విధంగా తయారు చేసుకోవాలండి. ఈ ఆకులని నీళ్లు పోసి ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. శుభ్రంగా ఆకుకూరలు బాగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడిగిన గోంగూరను ఒక గిన్నెలో తీసుకుందామండి. ఎండు రొయ్యలు నేను 125 గ్రామ్స్ ఎండు రొయ్యలు తీసుకుంటున్నానండి. ఈ ఎండు రొయ్యలను గోరువెచ్చని నీళ్లు పోసి శుభ్రం చేసుకుందాము. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. శుభ్రం చేసిన రొయ్యలని ఒక ప్యాన్ తీసుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. రొయ్యలని ఈ ఆయిల్లో వేసి ఎర్రగా వేయించుకోవాలండి. బాగా వేగాలి, నీచు వాసన వస్తుంది లేకపోతే. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అదే ఆయిల్లోన జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని చిటపటలాడివ్వాలండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. ఫ్రెండ్స్, ఒక హంబుల్ రిక్వెస్ట్, ఈ కొత్త ఛానల్కి మీ సపోర్టు చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాము. ఒక టమోటాను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. ఇవి మగ్గడానికి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. మూత పెట్టి మగ్గిద్దామండి. టమాటాలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు రుచికి తగ్గ పసుపు, మీ టేస్ట్కు తగ్గట్టు కారం వేసుకోండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ పడుతుందండి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న గోంగూరను కూడా వేసుకుందాము తాలింపులో.
గోంగూరను తాలింపులో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దామండి, మగ్గిపోయిందేమో. మగ్గిపోయిందండి గోంగూర బాగా. ఇప్పుడు కొంచెము స్మాష్ చేసినట్టుగా అందామండి. ముదురు గోంగూర అయితే గిన పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ అనాలండి. మూత పెట్టి మరి కొద్దిసేపు మగ్గిద్దాము. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసుకుందామండి. బాగా కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి కూరను కలుపుకోవాలండి. వాటర్ చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాము. కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.